మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బిగ్ బాస్ షో సీజన్ ఏడు విజేతగా Pallavi Prashanth నిలిచారు. అయితే Pallavi Prashanth Bigg Boss house నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనపై ఊహించని స్థాయిలో నెగిటివిటీ పెరుగుతోంది. తనపై వచ్చిన నెగిటివిటీ గురించి Pallavi Prashanth మాట్లాడుతూ, అన్నా నేను మళ్ళొచ్చినానని నాకు చాలా బాధగా ఉందని అన్నారు. ఈరోజు బాధపడే రోజని రైతు బిడ్డ గెలిచాడని, నా ఊరు నాకు ఘన స్వాగతం పలికిందని Pallavi Prashanth పేర్కొన్నారు. అలా ఘన స్వాగతం పలకడాన్ని మీడియా మిత్రులు మీరే చూశారని ఆయన వెల్లడించారు. ఇంతమంది ప్రజలు నాకోసం వచ్చారా అనే సంతోషంలో నేనున్నానని, కానీ ఆ సంతోషం లేకుండా చేయాలని మీడియా మిత్రులు అనుకుంటున్నారని Pallavi Prashanth పేర్కొన్నారు. నిజంగా బాధగా ఉందని, ఏడుద్దామంటే నెగిటివ్ చేస్తారేమో అని భయంగా ఉందని Pallavi Prashanth చెప్పుకొచ్చారు. పాయింట్ ఆరు సున్నా నుంచి డెబ్బై యూట్యూబ్ ఛానళ్లు వచ్చాయని, వాళ్లకు ఫోటోలు, వీడియోలు ఇచ్చానని, నేను అన్నం కూడా తినలేదని Pallavi Prashanth అభిప్రాయపడ్డారు. కొంతమంది మీడియా మిత్రులు ఐదు నిమిషాలు ఇవ్వు, పది నిమిషాలు ఇవ్వు అని వెంటపడ్డారని ఆయన కామెంట్లు చేశారు. నేను కూడా మనిషినే అని, నా వల్ల అయితలేదని Pallavi Prashanth పేర్కొన్నారు. మరోవైపు కేసులు నమోదు కావడంతో ప్రశాంత్ పరారీలో ఉన్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. Pallavi Prashanth phone switch off లో ఉందని, మూడు బృందాలు అతని కోసం గాలిస్తున్నాయని సమాచారం అందుతోంది. ఆర్టీసీ బస్సులపై రాళ్లు రువ్విన వాళ్లను గుర్తించడానికి పోలీసులు సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. పరారీలో ఉన్నాడనే వార్తల గురించి Pallavi Prashanth ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.